Intolerable, irresponsible, incompetent, idiotic. కస్టడీలో ఉన్న ఇంత ఇంత నేరస్తుని కంట్రోల్ చేయలేని వాడివి చట్టాన్ని ఏం కాపాడతావయ్యా?
ఇందులో నా తప్పేం లేదు సార్. వాడికి ఎలా పారిపోవాలో ఐడియాలు ఇచ్చి పారిపోయేలా చేసింది ఇతనే సార్. అమ్మతోడు సార్, నేరస్తులు కోఆపరేట్ చేసే అలవాటు మా ఇంట వంటలేదు సార్.
అవ్వా, ప్రాణాలు తెగించి వాడిని పట్టుకున్న నేనే వాడు పారిపోవటానికి ఐడియాలు ఇస్తానా? అసలు మీకంటే నేను ఎలా కనిపిస్తున్నాను సార్? పోలీసు వాళ్ళ కనిపిస్తున్నానా? పోలీసులు వేసుకున్న దొంగలా కనిపిస్తున్నానా? బాధేస్తుంది సార్, ఇక్కడ బాధేస్తుంది సార్.
అయ్యయ్యో కృష్ణ మనోహర్, నువ్వు బాధపడకు. Mister Simham, hold your tongue. Krishna Manohar మీద అభాండం వేస్తే నమ్మడానికి నేను వెర్రి వెంగళప్పలా కనిపిస్తున్నానా?
అవ్వా
Do I look mentally retarded?
అతను
అతని నరనరాలో ప్రవహించేది పోలీస్ రక్తం. ఆ రక్తం ఎప్పటికీ దొంగలకి సహాయం చేయదు. సత్యం.
హలో, thank you.
ఏంటి?
ఎవడో మన కంట్రోల్ రూమ్ లో బాంబు పెట్టేట. మన కంట్రోల్ రూమ్ లో బాంబు పెట్టేట సార్.
బాంబా?
ఓ ఏమి ఎక్సైట్మెంట్ సార్. బాంబు పేలటం సినిమాల్లో టీవీలో చూశాను తప్ప డైరెక్ట్ గా చుట్టం ఇదే ఫస్ట్ టైం సార్.
ఇల్లు కాలు ఒకడు ఏడుస్తుంటే ఇలాంటి సీన్ మళ్ళీ మళ్ళీ చూడలేమన్నాడంట నీలాంటి ఎస్ఐ ఒకడు. బాంబ్ స్క్వాడ్ సార్, రండి రండి, ఇదే మా కంట్రోల్ రూమ్.
ఇదేంటి లోపల బాంబు ఉందని మాకు తెలిసే 5 నిమిషాలు కాలేదు, అప్పుడే మీరు ఎలా వచ్చారు?
అది బాంబు పెట్టిన వాళ్ళు ముందు మాకు ఫోన్ చేసాక మీకు ఫోన్ చేసి చెప్పారు.
చూసారా సార్, టెర్రరిస్టులు ఎంత అడ్వాన్స్ అయిపోయారో. మన రోజుల్లో టెర్రరిస్టులు అసలు చెప్పేవాళ్లే కాదు.
అవును సింహం.
<laughs> ఇదేంది బాంబు కనుక్కోవడానికి అయ్యేందో ఇంత పడుకుంటాయి కదా, ఇది ఒక రకంగా ఉందే.
టెక్నాలజీ డెవలప్మెంట్ అయింది కదా.
కొంపదీసి ఇదేమన్నా వాటర్ హీటర్ అనుకుంటున్నారంటే బాంబు డిటెక్టర్.
ఇది
తెలుసులే, అది మేమేమన్నా టార్టాయిస్ మస్కుటో కాయలు అనుకుంటున్నావా ఏంది? అది కూడా బాంబు డిటెక్టరే. ఆ మాత్రం తెలియదా మాకు? ఏంది అది? అయ్యన్ని ఎందుకు? మీరు బాంబు తీయడానికి వచ్చారా, పునాదులు తవ్వడానికి వచ్చారా?
బాంబు పెట్టిన వాళ్ళు అందరికీ కనిపించేలా బయట పెడతారా? ఎక్కడో తవ్వే కదా పెడతారు.
తవ్వి పెట్టిన దాన్ని తవ్వే తీయాలగా.
అది
అసలు ఇన్ని ప్రశ్నలు వేస్తే మేము వెళ్ళిపోతాం.
ఆగండి, ఇతని మాటలు పట్టించుకోకండి, వెళ్ళండి.
సార్.
సింహం బ్యాక్.
సార్
మీలో ప్రాణం మీద తీపి లేని వాళ్ళు ఎవరైనా మాతో పాటు లోపలికి వస్తే మాకు కొంచెం సాయంగా ఉంటుంది.
విన్నారుగా, మీలో ప్రాణం మీద తీపి లేని ధైర్యవంతుడు ఎవరైనా 2 అడుగులు ముందుకేయండి. ఎస్, నాకు తెలుసయ్యా సింహం, నువ్వు డేర్ డెవిల్ వన్. నువ్వు ముందుకొస్తావని నేను ఊహించానయ్యా.
సార్, నేను ముందుకు రావడం నా పొందా సార్, వాళ్ళే వెనక ముంచి వచ్చారు. ఓహో, ఇది భలే ఉందే, నేను స్కూల్లో కూడా వెనక పెంచే సార్. నేను ఇక్కడ.
ఏమి సింహానివయ్యా?
నేను వెళ్తాను సార్.
వద్దు మనోహర్, అసలే నువ్వు నాకు కాబోయే. వద్దు వద్దు,
నన్ను ఆపకండి సార్. గుడ్ లాంటి కంట్రోల్ రూమ్ కోసం నా ప్రాణాలు పోయినా పర్లేదు, ఇది ఉంచండి.
అది కాదు.
Helmet match, follow me.
Krishna Manohar.
నన్ను ఆపకండి సార్. రండి రే, అటు కతరా నీ తింగరి, రా ఇటు. రే తవండి రా.
వీళ్ళేంటి సార్ వరల్డ్ కప్ ఓడిపోయిన ఇండియన్ టీం లాగా ఇంత నీరసంగా వస్తున్నారు?
ఏంటయ్యా దొరికిందా?
దొరకలేదు సార్.
ఓ, ఎవరు ఉత్తుత్తనే ఫోన్ చేసి ఉంటారు.
అసలు పెట్టలేదేమోలే.
పెట్టినా దొరకలేదు సార్.
పెట్టినా
బాంబు దొరకలేదు సార్.
బాబు దొరకకపోతే సంతోషించాలి కానీ అంత బాధపడతావు ఎందుకు?
మీకేం తెలుసు సార్, మేము ఎన్ని ఆశలు పెట్టుకున్నాము.
బాంబు మీద ఆశలు పెట్టుకున్నారు.
అదే బాంబు దొరికితే వాళ్ళకి రివార్డులు వస్తాయి కదా అని సార్.
ఓ.
నేను వెళ్ళి వాళ్ళు ఓదార్చొస్తాను. మనమే పెద్ద బ్లేడ్ కాళ్ళమంటే మనకే బ్లేడ్ వేస్తున్నాడు. ఎవడు రాయుడు?
నమస్కారం అయ్యా.
నమస్తే. సెకండ్ ఫ్లోర్ ప్లాస్టింగ్ అయిపోయిందా?
అయిపోయిందయ్యా.
ఇలా భలే అందంగా కనిపిస్తున్నావు రంగి.
రోజు చెప్పే మాటేగా.
అబ్బో
ఎరా తాపీ పని చేయమంటే తాపీగా దీన్ని బాగుంటున్నావా?
తప్పైపోయిందయ్యా.
తప్పు అయిపోయిందా? ఇంకా ట్రయల్స్లోనే ఉన్నావు అనుకుంటున్నాను.
అయ్యా
ఎలా ఏదావా పని చేసుకో, దాంతే కాదు.
ఎవడరా కలిపింది? మాలు కలపడంలోనే మేస్త్రి గొప్పతనం పనితనం తెలుస్తుంది. నీళ్లు కొట్టాలి. ఏంటే పొద్దున్నే ముఖం మీద కళ్ళాపు చెల్లేవు?
ఎంత పొద్దెక్కిందో కళ్ళు తెరిచి చూస్తారని.
బంగారం లాంటి కళ కూల్చేసావు కదే.
కలే కదా, మళ్ళీ కనొచ్చు. ఈ రోజైనా పనిలోకి వస్తారో రారో అని పెద్ద మేస్త్రి గారు కబురు చేశారు.
చిచి, మనం ఒకటి దగ్గర పని చేయడం ఏంటి, మన దగ్గరే 10 మంది పని చేస్తారు.
మీకేమన్నా పిచ్చా? పనికెళ్లకుండా తిని కూర్చుంటే పూట గడిచేది ఎలా?
కంగారు పడకే. ఓ వర్షం కురవని రాత్రి ఆకాశంలో మెరుపు మెరిసింది. లక్ష్మీదేవి మన ఇంటి తలుపు తెరిచింది. బంగారు తాపీతో తాపి పని చేసే రోజు దగ్గరలోనే ఉంది.
బంగారు తాపి. పెళ్ళ వంట మీద వేసమెత్తు బంగారం లేదు గాని బంగారు తాపితో పని.
వీసమెత్తే అంటే నిల్లువెత్తు బంగారంతో నీ ఒళ్ళంతా తాపి అదే తాపడం చేయించేస్తా. పాపిడి బిళ్ళ దగ్గర సిగ్గుబిళ్ళ వరకు నీకేం కావాలో ఆర్డర్ ఇచ్చేసుకో.
ఇదంతా నిజమే?
నిజమే కానీ బొంత మీద కాల్ది. అమ్మో, తప్పు అయిపోయింది లక్ష్మీదేవి.
24 గంటలు ఈ పాత బొంత మీద తొంగపోతే హాయిగా మంచం మీద పడుకోవచ్చుగా.
ఈ బొంతలో ఉన్న సుఖం బోడి ఆ మంచంలో ఏముంటది? అందుకే ఈ బొంత అంటే ఇష్టం. ఈ బొంతే నా ప్రాణం, ఈ బొంతే నాకు సర్వస్వం.
నా బొంద.
సర్లే, నువ్వు వెళ్ళి స్నానానికి నీ బొంద పెట్టు, అదే నీళ్ళు పెట్టు. మన భవిష్యత్ అంతా ఈ బొంతలోనే దాగుందని దానికేం తెలుసు? ఆడదాని నోట్లో నువ్వు గింజ కూడా నాందంటారు. అందుకనే నువ్వు ఇక్కడ ఉన్నట్టు దానికి చెప్పలేదు. తొందరపడకే, తొందరలోనే బయటికి తీసుకొస్తాను. 4 కోట్లు ఎంత ముద్దుగా బొజ్జలో దాచుకున్నావే బొత్త తల్లి.
అన్ని మందులు తీసుకు.